నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో పలు గ్రామాల్లో ప్రజలు వినాయక చవితి పర్వదినం సందర్భంగా గణనాథునికి భక్తి శ్రద్ధలతో ఘనంగా పూజలు చేశారు. మొగలిపురం శివారు గ్రామాల్లో జరిగిన వినాయక చవితి మహోత్సవాలలో A P oil seeds federation chairman Gandi Babji, M P T C Tamarana Sanyasamma, Bangaru Naidu, Sabbavaram P A C S అధ్యక్షులు మాజీ ఎంపీపీ గండి దేముడు ముఖ్య అతిథులుగా పాల్గొని గణనాథునికి ప్రత్యేక పూజలు చేశారు. అలాగే గుల్లేపల్లి రామాలయంలో వినాయక చవితి ఉత్సవాలలో ఎంపీపీ బోకం సూర్యకుమారి, సర్పంచ్ బండారు మంగ, బోకం రామునాయుడు, బండారు శ్రీనివాసరావు పాల్గొని గణనాథునికి పూజలు చేశారు. మల్లునాయుడుపాలెంలో సర్పంచ్ దేముడమ్మ, గంగునాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఉత్సవాలలో సర్పంచ్ తనయుడు బోను భాను సతీమణి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆయా కార్యక్రమాలలో అంగటి నానాజీ, వెన్నెల శంకర్, గండి దేవుళ్ళు నరేష్, సీరంరెడ్డి గణేషు, లెక్కల శ్రీను, రాళ్లపల్లి బండయ్య, బైలపూడి రాంబాబు, పోతు నాయుడు, సిరపరపు అప్పలనాయుడు, ఎంపీటీసీ గొర్లి కనకరాజు, సీరంరెడ్డి సురేషు, గండి సత్యరాజు, సూరెడ్డి నరసింగరావు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ శ్రీకృష్ణునికి ఈ వినాయకుడు తెలిసి చవితి చూడడాన్ని శాపం వచ్చింది. ఆ శాపం ఏంటి నిన్న తెప్పింది అనమాట. ఆ నిన్న పోగొట్టు శ్రీకృష్ణ చేశాడు, హరిశ్చంద్రుడు చేశాడు, ధర్మరాజు చేశాడు. మరి అలా చాలామంది వినాయక పూజ చేసి సిరి సంపద పరిపాలిస్తుంటారు. అంటే మన గ్రామం అందరూ తరఫున మన గ్రామ ప్రెసిడెంట్ గండి బాబ్జీ గారు తాలూకా ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు వినాయకుడిని మన రామాలయంలో పెట్టి ఈ రామాలయంలో మన గ్రామం అందరి తరఫున కూడా మనం వినాయక పూజ చేసుకుంటున్నాం. అంచేత ఆ వినాయకుడు మన గ్రామాన్ని, మన ప్రజల్ని అందరినీ కూడా మన దే మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని చల్లగా కాపాడాలని, సిరి సంపద పరిధి ఉండాలని మనం వినాయకుడిని పూజ చేసి మనం ఈరోజు సిద్ధపడుతున్నాం. అదే కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నది. ఆ కార్యక్రమానికి బాబ్జీ గారి తాలూకా ప్రోత్సాహంతో, ఆయన తాలూకా ఆర్థిక సహాయంతో ఇక్కడ చేస్తున్నాం. అందరూ కూడా వచ్చి ఈ వినాయకుడిని చూసి వారి తాలూకా ఆశీర్వాదం పొందాలని చెప్పి గ్రామం తరఫున అందరినీ కూడా కోరుకుంటున్నాం.
రామాలయంలో దిగ్విజయంగా ఆయన చేతుల మీద పెట్టి ఈవేళ సిద్ధి వినాయకుని పెట్టడం జరిగింది. అలాగే గ్రామస్తులందరూ కూడా వచ్చి పూజ చేసుకొని ప్రతి వీధి వీధిని కూడా పిల్లవాళ్ళు ఉత్సాహంతో కుర్రవాళ్ళందరూ కూడా ప్రతి వీధిలో వినాయకుడిని పెట్టి ఇంచుమించు పన్నెండు పన్నెండు వినాయకులు పెట్టి మా ఊర్లో ఉత్సాహంగా చేసుకుంటాము. ఇదంతా గండి బాబ్జీ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఈ సిద్ధి వినాయకుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని భగవంతుడు కోరుచు.
మల్లునాయుడుపాలెం గ్రామంలో ఏదైతే క్రేజీ యూత్ ఇక్కడ సింగంపల్లి శిరపురం వారి వీధిలో చాలా మొదట పూజ ఏదైతే మనం వినాయకుడికి చేస్తామో, ఈవేళ వినాయక చవితి సందర్భంగా ఈవేళ ఈ వీధిలో వరసిద్ధి వినాయకుడిని మరి ఇవాళ ప్రతిష్ఠ చేసి ఇవాళ పూజా కార్యక్రమాలు ఎంతో చక్కగా చేసి చేశారు. అలాగే మన గ్రామంలో రామాలయంలో కానీ, అలాగే సుమారు ఎనిమిది ఏరియాల్లో మన గ్రామంలో ఎనిమిది దగ్గర శివారులో ఆంజనేయ స్వామి గుడి దగ్గర కానీ, మల్నాడిపల్లి కొత్తూరులో కానీ, రామాలయంలో కానీ, ఇక్కడ కానీ, ఇక్కడ రంగుల గారి వీధి, ఇక్కడ అనిమిరెడ్డి వాళ్ళు వారు కానీ, మరి వినాయకుడు మనం ఏ కార్యక్రమం చేసినా ఒక పెళ్ళి అవనివ్వండి, ఒక వరిసైన వండవనండి, ఒక వ్యవసాయం చేయనివ్వనివ్వండి, ఏదైనా వినాయకుడికి దండం పెట్టిన తర్వాత మనం ఏ పనైనా ప్రారంభిస్తాం. అలాంటి మొదట మొట్టమొదటి పూజించే దేవుడు మనకు వినాయకుడు. ఈరోజు వినాయకుడు ప్రతి సంవత్సరం ఇక్కడే కాదు, త్రూఅవుట్ ఏపీలో కానీ హైదరాబాద్లో కానీ చాలా పెద్ద వినాయకులు పెట్టి సంబరాలు చేసి ఎంతో ఘనంగా చేస్తారు ఈ దేవుడికి. ఈయన ఏదైతే మనకున్న విజ్ఞా అదే శకునాలు కానీ విజ్ఞానాన్ని తొలగించి తొలగిపోయి మరలా మనకు మంచి రోజులు వస్తాయని చెప్పేసి ఈ పండగని ఇలాంటి ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలకు నన్ను పిలిచి ఇవాళ సన్మానం చేసినందుకు ఈ వీధి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్. అలాగే మన మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ వినాయక మహోత్సవ సంబరాలు జరుగుతున్నాయి. అలాగే కూడా ఈరోజు మన మన కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండిబాబు గారు రామాలయంలో కానీ, శివారు ఆంజనేయ స్వామి గుడి దగ్గర కానీ, మరి ఆయనతో కలిపి నేను కూడా ఈవేళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ వినాయక చవితి సందర్భంగా మండలం కానీ జిల్లాలో కానీ జిల్లాలో కానీ అందరికీ కూడా ప్రత్యేక ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ.